ఇక అధికారుల ఇక అధికారుల పాలన నూట ఇరవై మున్సిపాలిటీలు తొమ్మిది కార్పొరేషన్లకు ముగిసిన గడువు, ప్రత్యేక అధికారులను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో రాష్ట్రంలో నూట ఇరవై మున్సిపాలిటీలు తొమ్మిది కార్పొరేషన్లు ఇక ప్రత్యేక పాలనలోకి అయితే వెళ్ళాయి. వీటి పదవీ కాలం ఆదివారం ముగియటంతో అర్ధరాత్రి నుంచి ప్రత్యేక అధికారుల పాలన మొదలైంది. రాష్ట్రంలో రెండు వేల ఇరవై జనవరి ఇరవై రెండున మున్సిపల్ ఎన్నికలు జరగ్గా అదే నెల ఇరవై ఏడవ తేదీన పాలక మండలి కొలువు తీరాయి. దీంతో ఆదివారం ఆయా మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ప్రత్యేక అధికారులు నియమిస్తూ పురపాలక శాఖ, పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శులు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదితో కరీంనగర్ కార్పొరేషన్ పాలకవర్గం గడువు ముగిసింది. దీనికి కూడా ప్రత్యేక అధికారిని అయితే నియమిస్తూ ఆయా ఉత్తర్వులు అయితే ఇచ్చారు. పంచాయతీలు, జిల్లా పరిషత్తులు పదవీకాలం ఇప్పటికే పూర్తయిన విషయం అందరికీ తెలిసిందే. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో పాలకవర్గం కొలువు తీరుతుంది. జీహెచ్ఎంసీతో పాటు ఖమ్మం, వరంగల్ కార్పొరేషన్లో ఇంకా ఇంకెన్ని మున్సిపాలిటీలు ఇంకొన్ని మున్సిపాలిటీలు కూడా పదవీకాలం మరో ఏడాదిలోనే ముగుస్తుందన్నమాట. బాహ్యవలయ రహదారి వరకు కూడా హైదరాబాద్ నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని పట్టుదలతో ఉన్న సర్కారు శివార్లో ఉన్న నూట ఇరవై మున్సి అంటే ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు కూడా జీహెచ్ఎంసీలో విలీనం చేసింది. ఇప్పటికే వీటి పరిధిలోని యాభై ఒక్క పంచాయతీలను కూడా ఆయా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు విలీనం అయితే చేశారు. వీటికి కూడా ప్రత్యేక అధికారులు అయితే ప్రజెంట్ అయితే నిర్వహించబోతున్నారని. మొత్తం మీద తెలంగాణలో ప్రత్యేక అధికారుల పాలన అయితే స్టార్ట్ అయింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.